నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతి ఉదయమే మనం లేచి లేవగానే మనం మోకాళ్ళ మీద పడి ప్రార్థించినప్పుడు, ప్రభా నా ఇంటి చుట్టూ కంచె వేయండి, నా పిల్లలు కంచె వేయండి, మేము వెస్తూ వెళ్తున్న మార్గం ఇంట్లో మాకు తోడుగా ఉండని ఉదయకాలమే నువ్వు లేచి మొరపెట్టినప్పుడు దేవుడు తప్పకుండా నీకు తోడుగా ఉంటాడు. తన దూతలకు ఆజ్ఞాపించి నడిపిస్తాడు, అపాయం అన్నింటిలోంచి నిన్ను తప్పిస్తాడు. ఉదయకాలమే ప్రార్థన చేయడం అలవాటు చేసుకోండి. ఉదయకాలమే ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట చదువుకుందాం. రెండవ దినవృత్తాంతం ఇరవై ఏడవ అధ్యాయం ఆరో వచనం. ఈలాగున యోతాము తన దేవుడైన యెహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తించి బలపరచబడెను. దేవునికి స్తుతి కలుగును గాక. యోతాము రాజండి, దేవుని దృష్టికి యథార్థంగా ప్రవర్తించాడు. తనకున్న ఆలోచనలన్నీ తొలగించుకుని దేవుని ఆలోచన ప్రకారం నడిచినవాడు. అందుకే దేవుడు యోతాముకు తోడుగా ఉన్నాడు, బలపరుస్తూ, నువ్వు ధైర్యంగా ఉండు, యుద్ధంలోకి వెళ్ళినప్పుడు నువ్వు ధైర్యంగా ఉండు, నేను నీకు తోడై ఉన్నాడు, నీకు ముందుగా నేను నడుస్తున్నా అని చెప్పి ప్రతి విషయంలో ఈయనను బలపరిచాడు దేవుడు, ధైర్యపరిచాడు. నీకు నేను సహాయం చేస్తాను, మనుషులు ఎవ్వరు నువ్వు ఆనుకోకు, నీ మనసు నా మీద నిలుపమని చెప్పి ప్రతి విషయంలో దేవుడు తనకు తోడుగా ఉండి నడిపించాడు యథార్థంగా. ఈరోజు నీవు నీ కుటుంబం అంతా దేవుని దృష్టికి ఎలా కనిపించాలి? యథార్థంగా. అవునంటే అవును, కాదంటే కాదన్నట్టుగా నీ మాట ఉన్నప్పుడు తప్పకుండా నీ నీతి మార్గం చూసి నువ్వు నడుస్తున్నావు చూడు, నువ్వు భయభక్తులు కలిగి ఉన్నావు చూడు, ఆ ప్రవర్తన చూసి ప్రభు నిన్ను మెచ్చుకుంటాడు, నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు, నీకు బాధ్యతలు అప్పగించడం ప్రారంభిస్తాడు. మంచి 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 ఉద్యోగాల్లో నిన్ను పెట్టి అందరికీ ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నిన్ను ఎక్కించి అందరూ నిన్ను పైకి చూసేలా చేస్తాడు. అంతేనండి, దేవుని యందు యథార్థంగా మనం ఉన్నప్పుడు, నమ్మకంగా ఉన్నప్పుడు మన చేతి పనిని దీవించే దేవుడు, నిన్ను విస్తరింపజేసే దేవుడు, నీ మీద కరువు రానికుండా ఆయన గద్దించే దేవుడు, సమస్యలు రాకుండా ఆయన పారదోలే దేవుడు, నిన్ను నీ కుటుంబాన్ని చక్కగా తన శ్రేష్టమైన మార్గంలో నడిపించే దేవుడు. ఎప్పుడు ఎలా ఉన్నప్పుడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతి మార్గములో నడుస్తూ ప్రభు వాక్యానికి భయపడి నడుస్తూ అలా ఉన్నప్పుడు తప్పకుండా నీకు విజయం, తప్పకుండా నీకు సమాధానం, తప్పకుండా నీకు ఆశీర్వాదం ప్రభు తప్పకుండా ఇస్తాడు. అందులో నో డౌట్. అందులో మనం చాలా విచారించాల్సిన అవసరం లేదు, అవిశ్వాసంలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. నీ ప్రవర్తనపై నీ ఆశీర్వాదాలు దాచబడి ఉన్నాయి. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని నేను నమ్మకంగా ఉంటాను ప్రభు అని ప్రభుతో చెప్పు. ప్రభు నిన్ను దీవించడం ప్రారంభించబోతున్నాడు.
ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈరోజంతయు ఆయనే మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడానికి స్తోత్రములు. ఉదయకాలం ప్రభా, ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు యథార్థమైన ప్రవర్తన కలిగి నడుచున్నట్టు సహాయం అనుగ్రహించండి. ప్రతి బిడ్డల జీవితాల్లో అబద్ధాన్ని తొలగించు, నైనా నిజం చెప్పున్నట్లు, మరి నైనా సత్యము చెప్పున్నట్లు ప్రతి బిడ్డలు సత్యమైన మార్గం నడిపించమని ప్రార్థిస్తున్నా. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, వారికి క్షేమాభివృద్ధి కలిగించమని ప్రార్థిస్తున్నా. ప్రభువా, మీ బిడ్డల కుటుంబాలను వెలిగించు. ప్రతి కుటుంబంలో ప్రభువా మరి కరువును తొలగించు, సమస్యను తొలగించు, చీకటిని తొలగించు. ఎవరైతే రక్షణ లేకుండా ఉన్నారో వారందరికీ రక్షణ కలిగించు. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారందరికీ స్వస్థత కలిగించు. ఎవరైతే ప్రాబ్లంలో ఉన్నారో ఆ ప్రాబ్లం నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి కుటుంబాన్ని వెలిగించు, ప్రతి కుటుంబాన్ని సంతోషంతో నింపు, నీ సమాధానంతో నింపు. నాయన, స్కూల్కు కాలేజీకి వెళ్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి. వారికి ముందుకొస్తున్న ప్రతి అపాయము తప్పించండి, ప్రతి కీడు నుండి తప్పించమని ప్రార్థిస్తున్నాను. నీ బిడ్డలు చేయబోనుకున్న ప్రతి ప్రయత్నము సఫలం చేయమని, అన్ని విషయములలో వర్ధిల్ల చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.